శుక్లాంబరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్వ విఘ్నోపశాంత సర్వమంగళ మాంగళ్యే శివ సర్వాత్ సాధకే శరణ్యే త్రైంబకే దేవి నారాయణే నమోస్తు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వపాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పార్వతి ద్వారా కన్యారాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గురి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వరసంచారం అతిథైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం దేశాభిమానం భరాత్కారం భ్రష్టత్వం దొంగబుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవి ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహుకుంటాయి గంగాస్థానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహు ఇప్పుడు కుంభరాశిలో ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపంసక లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సత్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహు అయితే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది మరి పన్నెండు రాసుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది ఒకసారి ఎంత టైమైందో చూడను రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలల పాటు రాహుకేతువులు మారుతున్నారు కనుక కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు పద్దెనిమిది నెలల పాటు సంచారాన్ని కొనసాగిస్తారు కనుక ఈ పన్నెండు రాశుల్లో వీటి యొక్క ప్రభావం ఎలా ఉంటుంది ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నాం ముందుగా పన్నెండు రాశుల్లో మేషరాశి వారు ఈ మేషరాశి వారికి లాభభావంలో అనగా కుంభరాశిలో రాహు సంచారం కొనసాగుతోంది రాహువు లాభభావంలో సంచరించేటప్పుడు మంచి ఫలితాలని భౌతికమైనటువంటి అవసరాలని భౌతికపరమైనటువంటి ఆదాయాన్ని పదవులను విదేశీ వ్యవహారాలను అనుకూలంగా ఇచ్చేటువంటి వాతావరణం అంటుంది ముఖ్యంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునేటువంటి వారు విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకునేటువంటి వారు వారు విదేశాలలో వ్యాపారాలు చేయాలనుకున్న వారు స్వదేశంలో ఉండి విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు కానీ వ్యవహారాలు కానీ ప్రాజెక్టులు కానీ చేయాలనుకునేటువంటి వారందరికీ ఈ సంవత్సరం పదకొండవ భావంలో రాహు సంచారం అనుకూలంగా ఉంది చెప్పవచ్చు నూతన అవకాశాలు వస్తాయి నూతన ఆదాయం పెరుగుతుంది నూతన వ్యక్తులు పరిచయం అవుతారు నూతన సంస్థలు ప్రారంభించి మీరు ముందుకు వెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది లేక ఉన్న సంస్థలను విస్తరించుకునేటువంటి అవకాశం కూడా మనకు కనిపిస్తుంది అనూహ్యంగా మీ శక్తి సామర్థ్యాలకు మించినటువంటి అవకాశాలను చేజిక్కించుకుంటారు లేక ఆదాయాన్ని అందిపుచ్చుకుంటారు దాన్ని కాపాడుకోవడానికి కూడా కష్టపడాల్సినటువంటి పరిస్థితులు మీకు వస్తూ ఉంటాయి అయితే మనం ఒక పనిని సాధించాలనుకున్నప్పుడు ఒక పదవిని పొందాలనుకున్నప్పుడు లేకపోతే ఒక ఉద్యోగాన్ని సాధించాలనుకున్నప్పుడు లేక ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నప్పుడు ఒక పెద్ద మొత్తంలో ఆదాయాన్ని సంపాదించాలనుకున్నప్పుడు అదే ముఖ్యంగా భావించి దానికోసం చేసేటువంటి ప్రయత్నం అది ఎటువంటిదైనా పర్లేదు అది అధర్మ మార్గమైన పర్లేదు అన్యాయమైనా పర్లేదు అబద్ధమైనా పర్లేదు అన్న ధోరణిలో ఈ రాహు పదకొండవ భావంలో ఉండేటువంటి సందర్భాల్లో కొంతమంది మేషరాశి వారు ప్రయత్నం చేసేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి మరి కొంతమంది ధర్మ మార్గంలో అయినా వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకున్నటువంటి అవకాశాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసేటువంటి సందర్భాలు కనిపిస్తాయి ఈ రకంగా రాహు గనక అత్యాసతో అవినీతితో అధర్మంతో మీరు ఏమైనా ప్రయత్నాలు చేసి సాధించుకుంటే దాన్ని కాపాడుకోవడానికి కూడా మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది అయితే ఈ మేషరాశి వారికి రాహు మార్పుతో పాటు కేతు మార్పు కూడా జరిగింది కదా మరి మే పద్దెనిమిది వరకు కన్యా రాశిలో ఉన్నటువంటి ఈ కేతు అనగా మేషరాశి వారికి భావంలో అనుకూలంగా ఉన్నటువంటి కేతువు ఇప్పుడు భావంలోనికి సింహరాశిలోనికి రావడం అది ప్రతికూలంగా కనిపిస్తుంది ఈ కేతువు రాహుకు పూర్తిగా కొన్ని వ్యతిరేక భావాలు కూడా కలిగి ఉంటాడు గనక ఆయన అత్యాసపరుడైతే ఈ కేతువు నిరాశపరుడు గనుక ఆయన విలాసపరుడైతే ఇతను వైరాగ్య కారకుడు గనక ఈ కేతువు భావంలో ఉండడం వల్ల మేషరాశి వారికి ఈ ఆలోచనలు కొన్ని కలిసి రావు ఈ పద్దెనిమిది నెలలకు పాటు మేషరాశి వారికి ఏదైతే ఇష్టంగా అనుకుంటారో ఆ ఆలోచనలు కార్యరూపము దాచవు సంతానం విషయంలో సంతానం వీరికంటే దూరంగా చదువుల కోసమో ఉద్యోగాల కోసమో వెళ్ళేటువంటి పరిస్థితులు అనగా ఎడబాటు వియోగం ఏర్పడేటువంటి సందర్భాలు కనిపిస్తుంది ఆత్మీయులు ఎవరైనా వీరికి ఇష్టమైనటువంటి వారు ఉంటే వారి స్నేహితులు కానీ ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ వారు కూడా కాస్త దూరం అయ్యేటువంటి సందర్భాలు అభిప్రాయ భేదాలు మనస్పర్ధలు ఎడబాటు ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది ఇలా కొన్ని సందర్భాల్లో మనకు ఇష్టమైనటువంటి పనులన్నీ నిరాశని కలిగిస్తాయి నిస్పృహల్ని కలిగించేటువంటి సందర్భాలు కనిపిస్తాయి ఇక ఆధ్యాత్మిక పరంగా హేతు అనుకూల వాతావరణాన్ని కలిగిస్తాడు అనగా ఇష్టమైనటువంటి దైవారాధన ఇష్టమైనటువంటి దేవాలయాల సందర్శన తీర్థయాత్రలు ఇష్టమైనటువంటి మంత్ర ఉపాసన ఇష్టమైనటువంటి జపాలు దీక్షలు ఇవన్నీ చేసుకోవడానికి అనుకూల వాతావరణాన్ని ఈ కేతు అందిస్తాడు ఏదేమైనప్పటికీ పంచమ కేతు కాస్త వ్యతిరేక ఫలితాలని భౌతికమైనటువంటి విషయాల్లో నిరాశని కలిగిస్తాడు కనుక ఈ మేషరాశి వారు రాహు అనుకూలంగా ఉన్నాడు అందుకు పరిహారం చేసుకోవాల్సిన పని లేదు కేతు భావంలో మీకు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గణపతి స్వామికి స్వయంగా కానీ లేక గణపతి ఆలయానికి కానీ వెళ్ళి ప్రతిరోజు కూడా మాలను సమర్పించండి అలాగే కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి ఈ రకంగా చేయడం వల్ల ఈ మేషరాశి వారికి ఈ పంచమ కేతు దోషము నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది మరింతగా మంచి ఫలితాలు పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది మరి మేషరాశి వారు ఈ రావుకేతువుల మార్పు సంబంధించిన విషయాలన్నీ కూడా ఆలోచిస్తూ చెప్పిన విషయాలన్నీ స్వీకరించి చెప్పినటువంటి పరిహారాలని పాటించి ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన నమస్కారం